వాహిని వారు తమ చిత్రాలకి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసిన k v reddy ని దర్శకుడిగా పరిచయం చేస్తూ 1942లో bhakta potana చిత్రాన్ని నిర్మించారు. రొమాంటిక్ వేషాలు, సాంఘిక చిత్రాలు ధరించిన nagaiah పోతన పాత్రను చేయగలరా అని సందేహాలు వ్యక్తమయ్యాయి. ఎందరో చెప్పినప్పటికీ వినకుండా k v reddy నాగయ్యనే బుక్ చేసుకున్నారు. మేకప్ టెస్ట్ రోజున నాగయ్యను గుండు గీయించుకోమన్నారు. నిగనిగలాడుతున్న నీలాన్ని నిష్కారంగా తీసేస్తే అందం పోతుందేమోనని nagaiah గుండు గీయించుకోవడానికి మొదట ఒప్పుకోలేదు. అయితే k v reddy, Lingamurthy బలవంతంగా ఆయనకి గుండు గీయించడానికి ఒప్పించారు. bhakta potana నిర్మాణ సమయంలో జపాన్ వాళ్ళు వేసిన బాంబుల భయం కారణంగా మద్రాసు నగరం ఖాళీ అయింది. వాహిని సిబ్బంది k v reddy, b n రెడ్డిలను తాడిపత్రికి పంపించారు. రామనాథ్, శేఖర్లు మద్రాసు వారే కావడంతో వాహినిని వదిలి జెమినీ సంస్థలో చేరారు. యుద్ధం భయం సద్దుమణిగిన తర్వాత మళ్ళీ అందరూ మద్రాసు వచ్చారు. రామనాథ్ లేడు కనుక వేరే కెమెరామెన్తో ఈ చిత్రాన్ని పూర్తి చేశాడు k v reddy. ఆ రోజుల్లో bhakta potana నిర్మాణానికి దాదాపు ₹1,00,000 ఖర్చయింది. ఈ చిత్రం విడుదలై సంచలనం సృష్టించింది. భక్తిరస ప్రధానమైన పాత్రలు ధరించడానికే పుట్టాడని నాగయ్యను పత్రికలు ప్రశంసించాయి. నాగయ్యను కారణ జన్ముడుగా గౌరవించి ఆరాధించడం అప్పటి నుంచే ఆరంభమైంది. జెమినీ వారి బాలనాగమ్మ ఈ చిత్రానికి గట్టి పోటీ ఇచ్చినా ఈ చిత్రం కోయంబత్తూరులో స్వర్ణోత్సవం జరుపుకుంది. ఇక నాగయ్యకి జరిగిన సన్మానాలు, సత్కారాలకు అంతే లేదు. ప్రముఖ హాస్య నటుడు ఎస్ఎస్ కృష్ణన్, శ్రీమతి టిఏ మధురం ఒక పెద్ద వెండి పల్లెంలో పట్టుబట్టలు పెట్టి చిత్తూరు నాగయ్యని అభినందించారు. నేను నాస్తికుణ్ణి, అయినా మీలో నాకు దేవుడు కనిపించాడు అన్నారట కృష్ణన్ నాగయ్యకు నమస్కరిస్తూ. భక్త పోతనకు సీనియర్ సముద్రాల సాహిత్యం, nagaiah సంగీతం సమకూర్చారు. malathi, లింగమూర్తి మొదలు వారు ఇందులో నటించారు. చిత్తూరు వి నాగయ్యది గుంటూరు జిల్లా రేపల్లె. ఆయన ఇంటి పేరు విప్పల దడియం. nagaiah తండ్రి రామలింగ శర్మ, తల్లి వెంకట లక్ష్మాంబ. bhakta potana విజయం నాగయ్యను thyagaiah చిత్ర నిర్మాణం వైపు పురిగొల్పింది. ఈ చిత్రానికి సంగీత దర్శకత్వం కూడా ఆయనే వహించారు. b n reddy సలహాతో, సముద్రాల రచనతో, లింగమూర్తి సహకారంతో స్క్రిప్ట్ తయారు చేశారు. nagaiah, లింగమూర్తి, జయమ్మ ప్రధాన తారాగణంగా ఈ చిత్రం విడుదలై భాషా భేదాలు లేకుండా అన్ని రాష్ట్రాల ప్రజల్ని రంజింపజేసింది. thyagaiah చిత్రం అనేక చోట్ల శతదినోత్సవాలు, బెంగళూరులో రజతోత్సవం జరుపుకుంది. తిరువాన్కూరు, మైసూరు సంస్థానాల్లో మహాపండితులు, విద్వాంసుల మధ్య నాగయ్యకు రాజసత్కారాలు, అఖండ సన్మానాలు జరిగాయి. నటునిగా, దర్శకునిగా, ఉత్తమాభిరుచి గల నిర్మాతగా nagaiah జీవితంలో thyagaiah ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ప్రజలు, పాత్రికేయులు త్యాగయ్యకు నీరాజనాలు పట్టారు. మైసూరు మహారాజా తన రాజభవనంలో ఈ చిత్రాన్ని ప్రత్యేక షో ఏర్పాటు చేయించుకొని నాగయ్యని వెండిజరీ శాల్వాతోనూ 101 బంగారు నాణేలతోనూ సత్కరించారు.
శ్రీరామచంద్రుడి బొమ్మ ఉన్న బంగారం నెక్లెస్ను కూడా బహుకరించారు. తివక్కనూర్ మహారాజా నాగయ్యను తన దర్బారుకి ఆహ్వానించి పాదపూజ చేశారు. అభినవ మహాత్యాగరాజు అన్న బిరుదునిచ్చి సత్కరించారు. ఆ రోజుల్లో చక్రపాణి సంపాదకత్వంలో వెలువడే ఆంధ్రజ్యోతి పత్రిక thyagaiah చిత్రం మీద ఒక ప్రత్యేక సంచికను వెలువరించింది. ఈ చిత్రం నాగయ్యను మహాసంపన్నుడిని చేసింది. ఆయన కోడంబాకంలో 52 ఎకరాల తోటను కొన్నారు. 1953లో nagaiah అవర్ ఇండియా ఫిల్మ్స్ వారి నా ఇల్లు తెలుగు తమిళం చిత్రానికి దర్శకత్వం వహించారు. 1960లో విఎన్ ప్రొడక్షన్ పేరిట సొంత కంపెనీ పెట్టి భక్త ramadasu నిర్మించారు. ramadasu ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ చిత్రాన్ని తీయడానికి nagaiah కూడా అంతకంటే ఎక్కువ కష్టపడ్డారు. ఈయన 1973 డిసెంబర్ 30న మరణించారు. మొత్తం 360 తెలుగు తమిళ చిత్రాల్లో నటించి ఒకప్పుడు 1,00,000 రూపాయల దాకా పారితోషికం తీసుకున్న ఈయన అప్పుల బాధలు తట్టుకోలేక 100 రూపాయల కోసం చిన్న చిన్న పాత్రలు కూడా వేశాడంటే కళాకారుడైన వాడెవడైనా సరే కంటతడి పెట్టకుండా ఉండలేరు. ఈనాటి వారు తీసుకునే జాగ్రత్తలో నూరో వంతు ఆయనకు ఉన్నట్లయితే కోట్లు విలువ చేసే స్థిరాస్తులకు nagaiah వారసులు అధిపతులుగా ఉండేవారు. నిజ జీవితంలోనూ నట జీవితంలోనూ వైరాగ్యమే మిగిల్చుకున్న నటయోగి nagaiah.